తానా నాటా సభలు మన తెలుగు వాళ్ళు అమెరికాలో అక్కడిక్కడ ఉంటూ కొన్ని సంఘాలు పెట్టుకున్నారు. అక్కడ కూడా గుడ్లు, పూజలు, వ్రతాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇంత చండాలంగా చేయాలి, ఇంత చండాలంగా వాళ్ళు చేయాలి.
అంటే మన కల్చర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా దాన్ని ఫాలో అవ్వాలండి. ఫాలో అవ్వలేనప్పుడు వాటి జోలికి వెళ్ళకూడదు. ఇప్పుడు బట్టలు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇంతెంత గుడ్డ ముక్కలు చుట్టుకొని, లేదా సీత్రూ బట్టలు వేసుకొని, లేదా సినిమాల్లో క్లబ్ డాన్సులు పూర్వం ఆడేవాళ్ళు ఇంతెంత చెడ్డీలు మిడ్డీలు వేసుకొని, అలాంటి దుస్తులు ధరించడానికి అలవాటు పడ్డ ఆడవాళ్ళు ఇటువంటి నోములు, వ్రతాలు, పూజలు చేయడానికి సంపూర్ణంగా అనర్హులు.
ఇది ఆగాలి కాబట్టి వెనకాల జస్ట్ సన్నగా ఒక పిన్ను కోసం ఒక చిన్న పీలిక. ఇక్కడ సోకు కావాలంటే నీ ఇష్టం, లేదంటే వద్దు, ఒక తాడు
అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఎలాగైనా కట్టుకోనివ్వండి.
మాక్సిమం కనబడేలాగా.
అసలు మీరు కావాలంటే కట్టుకోండి, లేదా విప్ప తీసుకొని తిరగండి, మీ ఇష్టము. కానీ మన సంస్కృతిని భ్రష్టు పట్టించేందుకు మీకు ఎటువంటి అర్హత లేదు అటువంటి వాళ్ళకి. ముఖ్యంగా ఏదైనా నోములు, వ్రతాలు, పూజలు చేయాలంటే ఒక విధి విధానము ఉంటుందండి. దాన్ని అనుసరించి చేయగలిగితే చెయ్యాలి, లేదా దాని జోలికి పోకుండా ఉండడం ఉత్తమం.
నెక్స్ట్ ఇంకొకటి, పెళ్లిగాని అబ్బాయితో పట్టుకొని హ్యాపీ వరలక్ష్మి వ్రతం, దీన్ని ఎలా
నన్ను ఎందుకురా బాబు నవ్విస్తున్నావు? ఇప్పుడు తప్పదు, ఇంకా కొంచెం నేను లైన్లోకి వచ్చేస్తున్నానండి. అసలు ఇదేమన్నా సినిమా అనుకుంటున్నారా, డ్రామా అనుకుంటున్నారా, లేకపోతే వీడియోలు తీయడానికి ఏంటండి ఇది? మన సంస్కృతి, మన కల్చరు భ్రష్టు పట్టిస్తారా మీరు? ఎంత ధైర్యం మీకు అసలు? మీకు ఎందుకండి ఇవన్నీ చేస్తున్నారు? చేతకానప్పుడు చేతకానట్టు ఊరుకోండి, లేదా చెయ్యాలనే కుతూహలము ఉంటే పద్ధతి పాడు తెలుసుకొని పద్ధతిగా చేయగలిగితే చెయ్యండి, లేదా దాని జోలికి వెళ్ళకండి. అనవసరంగా భ్రష్టు పట్టించడం అనేటువంటిది నేరం అవుతుంది, గుర్తుంచుకోండి. మీలాంటి వాళ్ళ వల్లే అదిగో మీ సంస్కృతి ఎంత గొప్పదో మాకు తెలుసులే అని క్రిటిసైజ్ చేసే ఇతర మతస్థులు, ఇతర కులస్తులు, ఇతర ద్వేషించి దూషించే వాళ్ళకి ఇగో మీలాంటి వాళ్ళ వల్లే బ్యాడ్ నేమ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు మంచి పేరు ఎలాగా తేలేరు, చెడ్డ పేరు ఎందుకు తెస్తున్నారు? మన సంస్కృతిని మీరు ఎందుకు పాడు చేసే పని పెట్టుకున్నారు?
మానండమ్మా తల్లులారా, మీకు నమస్కారం, మానండి. మీరు ఈ వీడియో కోసం, వ్యూస్ కోసము, ధనార్జన కోసము ఇంకేదైనా పనులు చేసుకోండి. అంతేగాని ఆచారాల్ని మంట కలపకూడదు, పద్ధతుల్ని పాడు చేయకూడదు. తెలుసుకొని చెయ్యండి. అంతగా చెయ్యాలని ఉంటే పురోహితుడిని పెట్టుకుని లక్షణంగా ఆయన్ని అడిగితే అన్నీ చెబుతారు. దాని ప్రకారం విధి విధానాన్ని అనుసరించి చేసుకోవచ్చు.
అసలు వస్తారా ఇలాంటి ఇళ్ళకి పురోహితులు?
అది కూడా కొంతమంది సంభావనకి కక్కుర్తిపడి వచ్చేవాళ్ళు వస్తారండి. తెలిస్తే రారు అసలు. సరైన బ్రహ్మలు ఎవ్వరూ రారు. ఇలాగా ఎంతెంత బట్టలు వేసుకొని ఫ్యాషన్గా ఫ్యాషన్ పరేడ్ లాగా చేస్తాము, మేము ఏదో ఎఫ్ ఛానల్ ఏదో ఉంటుంది, అలాగా మిడ్ నైట్ షోలాగా చేస్తాము అంటే ఇదేమనుకుంటున్నారు మీరు?
కాదమ్మా, ఇప్పుడు చేసిన దాంట్లో తప్పేముంది చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా ఎలా తప్పో మీరు చెప్పండి.
మొత్తం తప్పే.
క్యాలెండర్ చూసా, ఈరోజు వరలక్ష్మి వ్రతం, ఇవాళ పండగ అని నాకు తెలిసింది, స్నానం చేసా, నేను రీసెంట్ గా కొత్తగా కొన్న ఏది మంచి ఫ్యాషనో అది వేసుకున్నా. వరలక్ష్మి వ్రతం అంటే వరలక్ష్మి అమ్మవారి ఫోటో ఉండాలి, పెట్టా. పూజ అంటే కొబ్బరికాయ కొట్టాలిగా, తెచ్చుకున్నా. అగరబత్తులు వెలిగించా, దీపం ముట్టించా, ఓ 4 పూలు పండ్లు ప్రసాదాలు కూడా పెట్టా. తప్పేం చేశాను నేను?
అది తప్పు. అది పూజ కాదు, అది నోము కాదు, వ్రతము కాదు.
అందరు ఇలాగే చేశారు.
ఇలా చేసిన వారందరూ కూడా తప్పు చేసినట్టే గ్రహించండి. ఏమండి, ఈ బ్రహ్మాండ పురాణములో పరమశివుడు పార్వతీమాతకి చెప్పినటువంటి ఒక అంశము. కైలాసములో పార్వతీదేవి ఒకనాడు పరమశివుడి పాదాలకి నమస్కరించి పతిదేవుణ్ణి భక్తితో ప్రార్థించి లోకంలో అన్ని లోకాల్లోనూ స్త్రీలకు సౌభాగ్యము, సంతానము, భోగభాగ్యాలు కలిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండడానికి స్త్రీలు ప్రత్యేకించి ఆచరించవలసినటువంటి ఏదైనా ఒక వ్రతము యొక్క విధి విధానాన్ని చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు పరమశివుడు ఎంతో దయతోటి పార్వతీమాతకు స్త్రీల యొక్క సౌభాగ్యము కోసము ఒకానొక వ్రతము ఉంది అని ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని ఆయన వివరించి చెబుతారు. దానికి మన సంస్కృతిలో దాదాపు కొన్ని వందల ఏళ్ల క్రితం నుంచి ఒక పాట రూపంలో ఆ వ్రతాన్ని చేసేవారు స్త్రీలు. కైలాసగిరిలోన కల్పవృక్షము కింద ప్రమదాది గణములు కూడి ఉండగా పరమశివుని చేరి పార్వతీదేవి అతి భక్తితోనూ ప్రణమిల్లి అడిగే, ఏ వ్రతము చేసినా స్త్రీలు అందరికీ సౌభాగ్య సిరులు లభించు, అట్టి వ్రతమును నాకు సెలవెయ్య కోరెదను అని ఆవిడ ప్రార్థిస్తుంది. ఈ రకంగా ఆ వ్రతం మొత్తము కూడా ఒక పాట రూపములో ఉందండి. అది అందరూ పాడలేరు. కనీసము ఆ పాట పాడగలిగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, పాతవాళ్ళు, కొంతమంది తల్లులు, అటువంటి మహాతల్లుల్ని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళ చేత ఆ వ్రత విధానాన్ని తెలుసుకొని ఆచరించవచ్చు. అది ఆచరించడానికి యోగ్యత ఎవరికి ఉందయ్యా అంటే ఏ వర్ణము వారైనా ఏ కులము వారైనా మహిళలు చేయదగినటువంటి వ్రతము.
మహిళే చేసింది కదా.
కానీ చెప్పనివ్వండి నన్ను, మహిళలందు భ్రష్టు పట్టిన మహిళలు అనర్హులు.
<laughs>
ఎవరు చెయ్యాలి అంటే వివాహిత స్త్రీలు తన భర్త, పిల్లలు, అలాగే కుటుంబము సౌభాగ్యంతో ఆవిడ భర్త కంటే ముందు సౌభాగ్యవతిగా పరమాత్మను చేరుకోవాలి అనేటువంటి సంకల్పంతో తన భర్త, పిల్లలకి, కుటుంబానికి ఎటువంటి ఆపద కలగకుండా వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి అని అమ్మవారిని పూజించేటువంటి వ్రతం ఇది.
నేను మనసా వాచ నా భర్తలా ఫీల్ అవుతున్నాను ఇతన్ని.
మీ ఫీలింగ్లు మీ మనసులో ఉంటాయి, ప్రపంచానికి తెలియదు కదండి. ప్రపంచానికి తెలిసేదేమిటి? వివాహిత స్త్రీలు, గృహిణులు వాళ్ళు సలక్షణంగా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఏ కులము వారైనా చేసుకోవచ్చు. ఏ స్థితిలో ఉన్న నిరుపేద స్త్రీలు కూడా చేసుకోవచ్చు. ఆఖరికి గుడిసెలో ఉన్న వాళ్ళైనా వాళ్ళ గుడిసెను శుభ్రంగా అలంకరించుకొని ఉన్నంతలో ఉన్న బట్టల్నే ఉతికి కట్టుకొని చక్కగా కలసం పెట్టుకొని కొబ్బరికాయ తెచ్చుకొని కాసిన పళ్ళు పూలు తెచ్చుకొని ఆ వ్రత విధానాన్ని ఆచరించవచ్చు. కానీ పెళ్లి పేరంటం లేకుండా పరపురుషుడితోటి సంసార జీవనం సాగిస్తున్నటువంటి స్త్రీలు,
అయ్యో లేదమ్మా, నన్ను పెళ్లి చేసుకుంటాను ప్రామిస్ చేశాడు నాకు.
అది మా లోకానికి
<laughs>
అర్థమయ్యే అంశం కాదు. అది లోకానికి అవసరమైన అంశం అంతకంటే కాదు. లోకానికి వివాహం అనేది ఎందుకు చేస్తారు? వివాహానికి 10 మందిని ఎందుకు పిలుస్తారు? ఇరుపక్షాల బంధుమిత్రుల్ని ఎందుకు పిలుస్తారు? ఈ రోజు నుంచి ఈ స్త్రీ ఈ పురుషుడు కలిసి దంపతులు అని ప్రపంచానికి చాటి చెప్పడానికి.
మేము కూడా అలా చాటి చెప్పడానికి మా ఫోటోలన్నీ పెట్టుకున్నాం,
మీ ఫోటోలు పెట్టుకోవడం కాదు, మీరు పెళ్లి చేసుకున్నారా?
ఆలోచిస్తున్నాం.
ఆలోచిస్తే పెళ్ళయ్యాక చెయ్యండి పూజ, పెళ్లికి ముందు చేయకూడదు. పెళ్లికి ముందు చేసేది ఏమిటి? చిన్న 4-5 ఏళ్ల వయసు నుంచి ఆడపిల్లలు మెచ్యూర్ అవ్వక ముందు వరకు బాల పూజలు అని చేస్తారు. అలాగే వివాహము జరిగేంత వరకు కూడా కొన్ని నోములు వ్రతాలు ఉంటాయి. వాటిని కన్య నోము అంటారు. అటువంటివి మంగళగౌరి వ్రతం కానీ, అట్ల తద్ది నోము కానీ ఇలాంటివి ఉంటాయి. అవి చెయ్యవచ్చు. అంతేగాని ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళు నేను చేస్తా అని రాకూడదు.
అంటే పెళ్లి ఫంక్షన్ ఒక్కటి చేసుకోలేదు అంతేగాని ఇంచు మేము భార్య భర్తలమే
మాకు మీరు ఫంక్షన్ చేసుకుంటే ఎవరికి, చేసుకోకపోతే ఎవరికి. మీరు వివాహిత స్త్రీలా?
కాదు.
రెండోది కానప్పుడు మీరు అనర్హులు.
కానీ ఆత్మ ఆత్మ మేము అలాగే ఫీల్ అవుతున్నాం.
ఫీల్ అవ్వండి, ఈ పూజల జోలికి రాకండి, మన సంస్కృతిని భ్రష్టు పట్టించకండి. దయచేసి హిందుత్వాన్ని మంట కలిపే పనులకి పూనుకోకండి. అంతగా మీకు చేసుకోవాలని బాగా ఇచ్చంగా ఉంటే మీ తలుపులు వేసుకొని మీ కుటుంబ సభ్యులు, మీరు దేన్ని కుటుంబంగా అనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే పెట్టుకొని చేసుకోండి.
నో నో నో,
వీడియోలు తీసి ప్రపంచానికి చాటి చెప్తే అది సినిమా అవుతుంది, పూజ కాదు, నోము కాదు, వ్రతము కాదు.
మేము మరి ప్రదర్శించుకోవడానికే చేసాము ఈ పూజని. మమ్మల్ని ప్రదర్శించుకోవద్దంటే ఎట్లా?
అంటే మీరు ప్రదర్శించుకోవడానికి మన సంస్కృతిని మంట కలుపుతారా?
అంటే ఈ రోజు ఒక శుభదినం అని 10 మంది చెప్తే తెలిసింది, అందరి ఇళ్లలో చేస్తుంటే మేము చేసుకున్నాం.
పద్ధతిగా చేయండి. కనీసం పద్ధతి పాడు ఆచరించారా మీరు?
ఏమీ లేదు.
ఏంటంటే ఆ బట్టలు వేసుకోవడం ఏంటి? బట్టలు కట్టుకోవడం ఇష్టం లేకపోతే పూజలు మానేయండి, హాయిగా ఇంట్లో ఉండండి. ఎందుకండి దేవుళ్ళను మధ్యలోకి లాగుతున్నారేంటి? వేరే పని లేదా?
మిమ్మల్ని కూడా అంటున్నారు ఏంది షర్టు ప్యాంటు మోడర్న్ డ్రెస్ వేసుకొచ్చావని.
నేను వాళ్ళలాగా అసభ్యంగా ఎప్పుడూ దుస్తులు ధరించలేదు, ధరించను. ఏమంటే నేను స్కూలు కాలేజీకి వెళ్ళినప్పటి వరకు కూడా చక్కగా హాఫ్ శారీ వేసుకొని, ఒక జడ వేసుకొని లక్షణంగా ఉన్నాను. ఆ తర్వాత వృత్తిరీత్యా నేను ఫిలిం ఇండస్ట్రీలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో టెక్నీషియన్గా జాయిన్ అయిన తర్వాత నాకు కంఫర్టబుల్ మూమెంట్ ఉండడం కోసము పూర్తిగా నేను ప్యాంటు షర్టు ధరించడము, శరీరాన్ని ఎక్కడా నేను ఎగ్జిబిట్ చేస్తూ పైన ఒక జానెడు, నడుము దగ్గర ఒక 2 జానెలు, బొడ్డు కిందకి కోక కట్టుకోవడము, అలాంటి నికృష్టపు దుస్తులు ధరించలేదండి. నిండుగా ఒళ్ళు కప్పుకుంటున్నాను నేను. శరీర అంగాంగ ప్రదర్శనలు చేసేటువంటి విధంగా దుస్తులు ధరించడం అనేది ఇంతవరకు నేను పుట్టాక చెయ్యలేదు, చెయ్యను. అటువంటివి చేస్తున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, తస్మాత్ జాగ్రత్త. అలా చేసేటువంటి వాళ్ళకి నన్ను ఇలా వేలెత్తి చూపించే అర్హత లేదు, ఉండదు. ఇకపోతే భగవంతుడికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు ఏవైనా చేయవలసి వచ్చినప్పుడు దానికి ఒక విధి విధానం ఉంటుంది. దాన్ని అనుసరించి చేయడం అనేది పద్ధతి అండి. ఆ పద్ధతిని అనుసరించి చేయలేని వాళ్ళు ఆసక్తులైతే మానేసేయండి. అంతేగాని సినిమాలు వీడియోలు తీస్తాం మేము, అందరికీ ప్రదర్శన చేయడం కోసం చేస్తున్నాము అంటే మీ ఫాల్స్ ప్రిస్టేజ్ కోసము మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని, మన పద్ధతుల్ని, మన పూజా విధానాల్ని, స్త్రీల యొక్క గౌరవాన్ని సర్వనాశనం చేయడానికి మీరు ఎవరండి అసలు? మీకేం అర్హత ఉంది? మీకు అర్హత లేదు అని గుర్తించి ఎకనైనా ఇటువంటి దుశ్చర్యలు మానుకోండి. అది మీకు తక్కిన మహిళా లోకానికి చాలా శ్రేయస్కరం. అంతేగాని మీరు రకరకాల విన్యాసాలు చేస్తూ వీడియోలు తీస్తూ వాటినే చూపిస్తూ ఉంటే ముందు తరాల వాళ్ళు ఆ పద్ధతులే పద్ధతులు అనుకునే ప్రమాదం ఉంది. అటువంటి పిచ్చి పనులు ఇక చేయకండి. తెలుసో తెలియకో ఇప్పటిదాకా చేస్తే ఇక మీదట చెయ్యకండి.